సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మరో సీనియర్ మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరో మిత్రులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, నా తోటి శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారికి, అట్లాగే కోరం కనకయ్య గారికి, డాక్టర్ వెంకట్రావు గారికి, ఇంకా శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారికి, స్థానిక నాయకులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులందరికీ, ఈరోజు దాదాపు ఇది నూట ఇరవై ఐదు కోట్లు, అది ఒక నాలుగు కోట్లు, దాదాపు నూట ముప్పై కోట్లు, nearing about hundred and thirty crores, ఒక వంద ముప్పై కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణ అభివృద్ధి కోసం ఇవాళ భూమి పూజ కార్యక్రమాలు చేసుకొని పనులు మొదలు పెట్టుకున్నాం. ఇది నిజంగా చాలా గొప్ప విషయం. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది. హండ్రెడ్ అండ్ థర్టీ క్రోర్స్తో ఈరోజు, అంటే ఇది ఈ మంచినీటికి సంబంధించినటువంటి నూట ఇరవై ఐదు కోట్లతో భూమి పూజ చేసుకుంటున్నప్పుడు, మరి గతంలో పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు లేకుండా పూర్తి స్థాయిలో నీళ్లు ఇచ్చామని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి ఢిల్లీ కేంద్రానికి కూడా పంపించారు, ప్రజలకు కూడా చెప్పారు. మరి నలభై రెండు వేల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిన కార్యక్రమం ఉంటే, మళ్ళీ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణంలో దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు, అది కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో ఇక్కడ ప్రారంభం చేయటం కోసం ప్రణాళిక తయారు చేస్తున్న కొద్ది రోజుల్లోనే దానికి సంబంధించిన శుభవార్త కూడా చెప్తామని మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. అట్లాగే IT hub గురించి అడిగారు. I T hub Singareni college సంబంధించి స్థలాలు ఉన్నాయి, మీరు ఇస్తే ఇక్కడ IT hub పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను తప్పనిసరిగా హైదరాబాద్లో సింగరేణి కాలేజ్ సంబంధించిన యాజమాన్యాన్ని పిలిపించి మాట్లాడతాను. తప్పనిసరిగా మనకి ఇక్కడ అవసరం ఉంది, ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకి IT hub అవసరం కూడా ఉంది. పారిశ్రామిక కూడా బాగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం కాబట్టి ఇక్కడ కావాల్సినటువంటి మానవ వనరులు అందించడానికి తప్పనిసరిగా టైర్ టూ సిటీస్గా దీన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో IT హబ్ను కూడా శాంక్షన్ చేయటానికి IT industries మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి దీన్ని శాంక్షన్ చేయించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాం. అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి ఇతర అంశాలు ఏమున్నా కానీ సీతారామ ప్రాజెక్టు సంబంధించి ఇప్పుడే తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, మన వెంకటరెడ్డి గారు చెప్పారు, శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు. దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితులు అట్లా ఉంటే మనం మన నీళ్లు ఇచ్చుకోవాల్సిన అదనంగా ఈరోజు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. దీంతో పాటు నా పక్కన ఉన్న వెంకటరెడ్డి గారు కూడా నిన్నంతా ఒక మాట చెప్తా ఉన్నారు. భువనగిరి భువనగిరి నుంచి ఆలేరు శాసనసభ నియోజకవర్గంలో అక్కడ కూడా మంచినీటి ఎద్దడి అన్కనెక్టెడ్ విలేజెస్ చాలా ఉన్నాయి, దానికి ఒక నూట యాభై కోట్లు అవసరం ఉంటుంది, దాన్ని వెంటనే శాంక్షన్ చేయండి అని అడుగుతుంది. అంటే ఇంత పెద్ద ఎత్తున అన్కనెక్టెడ్ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోయాయి అనేది దీన్ని బట్టి అర్థం అవుతా ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో చాలా గ్రామాలకి ఇంకా మంచినీరు అందలేదు, కానీ గ్రామాల పేరు మీద మనందరి పేరు మీద ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు మిషన్ భగీరథ పేరు మీద తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలన చేసినటువంటి నాయకులు పదేళ్లు విధ్వంసం చేసి వెళ్ళారని చెప్పటానికి ఈ రెండు ఉదాహరణలు నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే మిత్రులారా, దాంతోపాటు ఈరోజు ఇక్కడ మనం చేసుకునే కార్యక్రమాలతో పాటు స్థానిక శాసనసభ్యుల నాయకత్వం అంతా కూడా కొన్ని విషయాలు అడిగారు. ఒకటి, కొత్తగూడెం palvancha కలుపుతూ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని అడిగారు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పరిశీలన చేస్తుందని, పరిశీలన చేసి తగు ఆలోచనలు ఇది చేయడానికి అవకాశం ఉంటే తప్పనిసరిగా చేసే ప్రక్రియని మంత్రి మండలి దృష్టి తీసుకొని వెళ్ళి చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. అట్లాగే స్థానికంగా ఇంత పెద్ద పట్టణం ఉంటే పట్టణం మధ్యలోంచి వెళ్ళేది ఒకటే రోడ్డు. పొరపాటున ఈ రోడ్డు బంద్ అయితే
గారు వెంట పడితే పోయినసారి మా తీన్మార్ మల్లన్న గారికి స్వాగతం. మొన్ననే ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్న గారికి ఆ రోడ్డు మీద మూడు సంవత్సరాలుగా పార్లమెంట్లో కొట్లాడినా కోర్టులో లీగల్ సమస్యల నుండి అప్పటి సంస్థగా చేయకపోతే దాన్ని క్లోజ్ చేపించి వచ్చే నెలాఖరికి టెండర్ నోటీస్ ఇచ్చి ఆగస్టు సెప్టెంబర్లో దాన్ని పనులు ప్రారంభించే విధంగా హైదరాబాద్ విజయవాడ, హైదరాబాద్ మల్కాపూర్ వరకు ఇప్పుడు ఆరు వందల కోట్లతో గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు చేపించాను. రామోజీ ఫిలిం దాటిపోయే వరకు అది అయిపోయింది.
ఆరు లేన్ల రహదారి పూర్తవుతుంది దాదాపు. ఆరు నుంచి విజయవాడ కోదాడ వరకు గ్రీన్ ఫీల్డ్ అయిపోయి అయింది. రెండు గంటల్లో విజయవాడ చేరే విధంగా నిన్ననే గడ్కరీ గారి దగ్గర మేమందరం కూడా మాట్లాడి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ సెప్టెంబర్లో పనులు కూడా మొదలు పెడుతున్నాం. ఇంకొక రోడ్డు దాని highway number nine thirty B Gourelli అంటే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి మన వయా పోచంపల్లి వలిగొండ ఇప్పుడు ప్రాజెక్టులు రాత్రి సీతారామ ప్రాజెక్ట్ ట్రయల్ చేసిండు. మా దగ్గర ఆగిపోయిన ఎస్ఎల్బిసి సొరంగ మార్గం రెండు వేల రెండు వందలతోని ఇవాళ కొన్ని పత్రికలు వచ్చింది. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు నిధులు రిలీజ్ చేసి పని ప్రారంభించినాం. అదైతేనే కానీ మాకు వస్తుంది. అందుకని ఇక్కడ ఉన్న సమస్యల గురించి కానీ నాకొకరు హాస్పిటల్ సూపరింటెండెంట్ నేరుగా ఫోన్ చేసి కొత్తగూడెం హాస్పిటల్కి వెళ్ళి, నేను ఎవరు చెప్పలే మా అన్నలకు, మీ ఎంపీరా ఎండలు బాగా పెరిగినాయి, మా కొత్తగూడెమే కాదు ఇటు ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ బార్డర్ కూడా ఇలా లేడీసు గైనకాలజీ వాడికి ఇబ్బంది ఉందని చెప్తే కూడా ప్రతి ఫౌండేషన్తో కూడా హాస్పిటల్ కూడా ఎయిర్ కండిషన్ చేయండి అని నా తోచిన విధంగా నా దృష్టికి వచ్చిన సమస్యలు ఏది ఉన్నా సరే మీకు అండగా ఉంటానని, ముఖ్యంగా ఇంత పెద్ద మంత్రి మంత్రుల జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా పక్క జిల్లా వానిగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంటూ ఈరోజు నన్ను ఆహ్వానించడమే కాదు, ఈరోజు ఇంత మంచి మంచినీటి కార్యక్రమంతో పాటు మీకు మిగిలిపోయిన అన్నగారు చెప్పిన రోడ్డును కూడా.